హాయ్ డియర్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? మరి మీ అందరి ప్రిపరేషన్ చాలా చక్కగా జరుగుతుంది అనుకుంటున్నాను. మరి గత కొద్ది రోజుల నుంచి మనం యూట్యూబ్లో వీడియో చేయకపోవడానికి కారణం ఒకటే, AP economy book work, అలాగే నాలుగు సబ్జెక్టుల యొక్క స్మార్ట్ నోట్స్ల ప్రిపరేషన్. సో అవన్నీ జరిగిపోయాయి కనుక, రెండోది తెలంగాణ గ్రూప్ టూ జరిగింది. మరి దాని ఆధారంగా మన ఏపీపీఎస్సికి సంబంధించిన పేపర్లు ఏ విధంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకో విషయం ఏంటంటే, తెలంగాణ ఎకానమీకి అక్కడ చాలా వరకు కూడా భయాందోళనకి గురయ్యారు. మరి ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా సరే పేపర్ చాలా కాఠిన్యత ఉందనే విద్యార్థుల నుంచి ఆ సమాచారం వచ్చింది. అయితే ఇండియన్ ఎకానమీ వరకు చూస్తే మన స్టూడెంట్స్ అందరూ కూడా వందకి వంద శాతం ఆ పేపర్ను చేయగలరు అయితే నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పిన క్లాసులు కానివ్వండి, మనం ఇచ్చిన మెటీరియల్ ఏదైతే ఉందో ఒక్కసారి మీకు ఇండియన్ ఎకానమీ అలాగే ఇండియన్ బడ్జెట్ అండ్ సర్వే ఈ రెండు బుక్కుల్లో ఇంచుమించు వందకి వంద శాతం. ఇప్పుడంటే ఆప్షన్లన్నీ ఏబీసీ ఇలాగ ఇస్తున్నారు కనుక వరుస క్రమంలో అయితే ఉండవు. సో కంప్లీట్గా అయితే ఉన్నాయని నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. రెండవది, ఎక్కువగా విద్యార్థులందరూ కూడా ఎక్కడ అప్సెట్ అయ్యారంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్కి సంబంధించి, ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్కి సంబంధించి, ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్కి సంబంధించి ఆ ప్రోగ్రామ్స్ కానివ్వండి, దానికి సంబంధించిన విశ్లేషణాత్మక ప్రశ్నలు కానివ్వండి, వీటిని ఎక్కువగా అడగడం జరిగింది. కనుక అవన్నీ కూడా ఈ కొత్త బడ్జెట్లో లేవు, మేము చదవలేకపోయామన్నారు. దానికి నేను మొదటి నుంచి ఈ బుక్లో మీకు చెప్పాను. సో మన book Indian economy survey and budget లాస్ట్లో మీరు చూసినట్టయితే ఐదు సంవత్సరాల బడ్జెట్ రివ్యూలో ప్రోగ్రామ్స్ నుంచి గవర్నమెంట్కి సంబంధించిన ఏవైతే టార్గెట్స్ ఉంటాయో ఆ టార్గెట్స్ అన్నీ అందులో ఇచ్చాను. సో ఆ యొక్క మొత్తం బిట్స్ అన్నీ కూడా నేను వాట్సాప్లో కూడా క్లియర్గా ఇలా టిక్ చేసి కూడా పెట్టాను. సో చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పిఎం ఆవాస్ యోజనలో గుర్తించబడిన ఇల్లు మరియు దాని యొక్క కేటాయింపులు ఎంత, ఎనభై లక్షలు మరియు నలభై ఎనిమిది వేల కోట్లు. మరి అదేవిధంగా సం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్కి సంబంధించిన సప్తర్షికి సంబంధించి కూడా లేనిది. ఇటువంటివన్నీ కూడా ఓవరాల్గా మన బుక్స్ అయితే కవర్ చేశాయి. మరి సబ్జెక్ట్ ఓరియంటేషన్లో ఒక్కసారి మనం కొన్ని ప్రశ్నలు చూద్దాం. అయితే మీ అందరికీ కూడా ఒక సమాచారం ఏంటంటే ఒకటే, A P economy as syllabus, Telugu academy, అలాగే కోర్ అంటే ఎకానమీ, ఏపీ ఎకానమీ కోర్. ఇప్పుడు అందరూ కూడా ఓన్లీ కరెంట్నే చూస్తున్నారు, కోర్ కోర్ సబ్జెక్ట్, అలాగే తెలుగు అకాడమీ. మరి అదేవిధంగా ఓవరాల్గా ఇప్పుడున్న గవర్నమెంట్ మారిన తర్వాత వచ్చిన policies, white papers, vision documentary, అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, మరి అదేవిధంగా చూస్తే బడ్జెట్, అలాగే సర్వేకి సంబంధించిన రివ్యూ మొత్తంగా కలిపి ఓవరాల్గా కలిపి మన ఏపీ ఎకానమీ బుక్ అయితే మార్కెట్లోకి రానుంది. మన స్టూడెంట్స్కి అయితే మనం పోస్టల్లో కూడా చేస్తాం, డిస్క్రిప్షన్లో దాన్ని కూడా రాస్తాను ఏ విధంగా చేసుకోవాలో. సో రెండు యూనిట్ల నుంచి వచ్చిన ముప్పైకి ముప్పై కవర్ అయ్యే విధంగా అద్భుతంగా దాన్ని నేను డిజైన్ చేశాను. ఇంకో విషయం, దానికి సంబంధించిన ప్రోమో కావాలంటే, అంటే ఏవేవి ఉన్నాయి ఇండెక్స్లో కావాలంటే RS Reddy institute అనే మనకి RS Reddy institute అని మనకి టెలిగ్రామ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ RS Reddy institute అనే టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయితే మీకు ఒక బెనిఫిట్ ఏంటంటే science and technology, polity, economy, ఇప్పుడు ఎగ్జామ్ వరకు కూడా ఉన్న ఏవైతే కరెంట్ పీడిఎఫ్లు ఉన్నాయో అవన్నీ కూడా మనం టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాం, ఇక షేర్ చేస్తాం ఇకపైన కూడా. సో ఇవి మీరు ఉపయోగించుకోవచ్చు హ్యాపీగా. సో ఆ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. నేను ఏపీ ఎకానమీకి సంబంధించిన ఏదైతే ఇండెక్స్, అలాగే ఒక ముప్పై పేజీల ప్రోమో పెడతాను. నచ్చితే మీకు మార్కెట్లో ఉన్న బుక్స్ కంటే ద బెస్ట్గా మీకు అనిపిస్తే మీరు హ్యాపీగా తీసుకొని మీ ప్రిపరేషన్ చేయొచ్చు. ఓకే సార్. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే తెలంగాణ ఎకానమీలో మన స్టూడెంట్స్ ఎవరైతే మన పేపర్ పెట్టామో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే హ్యాపీగా స్వచ్ఛందంగా మీరు కింద కామెంట్ చేయొచ్చు, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఉంచుతాం. అలాగే మన ఇన్స్టిట్యూట్ యొక్క ఈ యొక్క ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాన్ని కొంతమందికి షేర్ చేయండి మీ యొక్క మిత్రులకి, అలాగే సబ్స్క్రైబ్ చేయించే విధంగా చూడండి. ఓకే సార్, మరి ఫైనల్గా మనం ఒకసారి ఒక్కసారి మన పేపర్లోకి వెళ్దాం చూడండి ఒకసారి. ఇందులో కొన్ని బిట్లు ఒకసారి చూద్దాం, డిస్కస్ చేద్దాం ఏ విధంగా ఇచ్చాడని. చూడండి సార్, ఏముంది సార్, దేశం యొక్క స్థూల దేశీయోత్పత్తి అంటే జీడిపి, స్థూల గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, జీడిపికి తరుగుదల తీసివేయగా మైనస్ డి ఏమి వస్తుంది అని అడిగాడండి. చాలాసార్లు చెప్పాను, తరుగుదల అనేది గ్రాసుకు సంబంధించినది, గ్రాసులో తరుగుదల తీస్తే నెట్ వస్తుంది. సో నెట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే స్థూల బదులు నికర దేశీయ ఉత్పత్తి వస్తుంది, అదే ఆన్సర్. నికర దేశీయ ఉత్పత్తి అనేది ఆన్సర్. ఇది సాధారణంగా ఎవరైనా సరే చేసే బిట్టే, దీనికోసం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే ఈ రెండో బిట్ చూడండి, సేమ్ ఇదే జాతీయ ఆదాయానికి సంబంధించిన బిట్ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జాక్ట్లీగా మన బుక్లో ప్రతి బుక్లో ఉండొచ్చు, కానీ మనం క్లాస్ చెప్పేటప్పుడు చాలా వరకు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం ఏ విధంగా చేయాలో చెప్పాం. ఓకే, నెక్స్ట్ వ్యక్తిగత మరియు వ్యయార్హ ఆదాయ భావనలకు సంబంధించి ఒకసారి ఒక్కసారి నేను క్లియర్గా చూస్తాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఏమైనా కరెక్షన్ ఉంటే చూద్దాం. వ్యక్తిగత మరియు వ్యయార్హ ఆదాయ భావనలకు సంబంధించి క్రింది వాక్యాల్లో ఏది ఒప్పు? మీరు చాలా వరకు కూడా ఎగ్జామ్ పేపర్ చేసేటప్పుడు మాత్రం ఏది ఒప్పు ఏది తప్పు, సరికానిది సరైనది చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలండి. మరి వ్యక్తిగత వ్యయార్హ ఆదాయానికి సంబంధించి చూస్తే మనకి వ్యష్టి ఆదాయము తర్వాత వ్యయార్హ ఆదాయం అని ఉంటాయి. వ్యయార్హ ఆదాయం అంటే పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్, ఇది personal income, personal income, personal disposable income. So వ్యష్టి ఆదాయం నుంచి వ్యష్టి పన్నులు మనం తీసివేస్తే మనకి వచ్చేదే వ్యయార్హ ఆదాయం.
సో ఇక్కడ ఆప్షన్లో ఏమి ఇచ్చాడో చూద్దాం. ఒక వ్యక్తి యొక్క వినియోగ వినియోగ వ్యయము పొదుపు అనేవి వ్యక్తి యొక్క వ్యయార్హ ఆదాయానికి సమానం. ఒకసారి మీరు బుక్ చూస్తే వ్యయార్హ ఆదాయం ఈక్వల్ టు వినియోగం ప్లస్ పొదుపు అని క్లియర్గా మనం మెన్షన్ చేసాం. వ్యయార్హ ఆదాయం అంటే నీకు ఏదైతే మిగిలిందో అందులో నువ్వు కొంత వినియోగించుకుంటావు, మిగతాది పొదుపు చేస్తావు. వ్యయార్హ ఆదాయం అంటే ఫైనల్గా ఒక వ్యక్తి యొక్క వెష్టి ఆదాయం, పర్సనల్ ఇన్కమ్లో వెష్టి పన్నులు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ప్రొఫెషనల్ ట్యాక్స్ కానివ్వండి, ఇతర పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసివేయగా వచ్చేదే పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్. దాన్ని మనం ఏం చేస్తాం, మన అవసరాలకు వినియోగించుకుంటాము లేదా కొంత పొదుపు చేస్తాం. సో ఇది సరి అయినది. మరి అదేవిధంగా వ్యక్తిగత పన్నులను ఒక వ్యక్తి యొక్క వ్యయార్హ ఆదాయానికి జోడిస్తే మనకి వ్యక్తిగత ఆదాయం వస్తుంది అన్నాడు. చూడండి, వెష్టి ఆదాయం మైనస్ వెష్టి పన్నులు ఈక్వల్ టు వ్యయార్హ ఆదాయం. సో ఇప్పుడు ఏమన్నాడు వీడు, వ్యక్తిగత ఆదాయం, ఇదే వెష్టి ఆదాయం అయినా వ్యక్తిగత ఆదాయం ఈక్వల్ టు ఈ యొక్క మైనస్ నాడు పంపించామనుకోండి, వ్యయార్హ ఆదాయము ప్లస్ వెష్టి పన్నులు. అంటే వ్యక్తిగత ఆదాయం అనేది ఎలా వస్తుందన్నాడు, వ్యక్తిగత పన్నులను ఒక వ్యక్తి యొక్క వ్యయార్హ ఆదాయానికి జోడిస్తే ఆ ఈక్వేషన్లో మైనస్ని తీసుకొస్తే ప్లస్ అవుతుంది. అంటే వ్యక్తిగత పన్నులకి వ్యయార్హ ఆదాయాన్ని కలిపితే వ్యక్తిగత ఆదాయం వస్తుంది. లేదా వ్యయార్హ ఆదాయం ఈక్వల్ టు ఏమన్నాం, వ్యక్తిగత ఆదాయము మైనస్ వెష్టి పన్నులు, అంతే కదా. వ్యయార్హ ఆదాయం personal disposable income equal to personal income minus personal taxes అన్నాము. సో ఇది కూడా సరి అయినదే. ఏ కామా బి సరైనది. అంటే ఇక్కడ నువ్వు చాలా జాగ్రత్తగా బిట్స్ చేసుకుని వెళ్ళాలండి, అంతకు మించి ఇంకేమీ లేదు. చాలా జాగ్రత్తగా బిట్స్ చేసుకుని వెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా చూస్తే ఇందులో ఒక్కసారి చూడండి, మన బుక్లో డైరెక్ట్ లైన్ సార్, ఇది డైరెక్ట్ లైన్. మనం ఏదైతే బుక్ ఇచ్చామో ఈ బుక్కుల్లో ఇవన్నీ డైరెక్ట్ లైన్స్ సార్. ప్రతి బిట్టిగొండి వెష్టి ఆదాయం వ్యయార్హ ఆదాయానికి సంబంధించిన ఈక్వేషన్. అయితే ఇంకో ప్లస్ ఏంటంటే మన మెటీరియల్ చదవడానికి చాలా సూక్ష్మంగా, స్థూ అంటే స్థూలంగా కాకుండా సూక్ష్మంగా నీట్గా ఒక క్లాస్ నోట్స్ వలె మీకు ఉంటుంది కనుక మీరందరూ కూడా చాలా ఈజీగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు. హ్యాపీగా చూసిన వెంటనే చదవడానికి కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఏదేదో ఏదేదో ఎక్కడెక్కడ కాపీ పేస్ట్లు కాకుండా క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి. సో జాతీయ ఆదాయ కమిటీ గురించి డైరెక్ట్గా లైన్ ఇచ్చాను. ఎప్పుడు మహలనోబిస్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, డిఆర్ గాడ్గిల్, వికేఆర్వి రావు. సో డైరెక్ట్గా ఆ లైన్ అనేది మనకి ఇక్కడ ఇచ్చేసాడు. ఏమని, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన జాతీయ ఆదాయ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు మహలనోబిస్ మరియు డిఆర్ గాడ్గిల్, వికేఆర్వి రావు అనేది డైరెక్ట్గా ఆ బిట్నే ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మరి రెండవది, ఏది దేశీయ ఆదాయము ఉత్పత్తి యొక్క మొత్తం దేశీయ డిమాండ్లో ఒక భాగం కాదు అన్నాడండి. సో ఇక్కడ మీరు ఒక్కసారి ఇది కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఇంగ్లీష్లోకి వెళ్ళండి. Which of the following is not a component of total demand for domestic income. So దేశీయ ఆదాయానికి సంబంధించింది కాదు, విదేశీ కారక ఆదాయం ఉంటుందండి. అంత డైరెక్ట్గా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. దేశీయ ఆదాయానికి సంబంధం లేనిది ఏంటంటే ఇతర దేశాల నుంచి వచ్చే నికర రుణాలు డైరెక్ట్గా పెట్టవచ్చు. లేదా C plus I plus G plus X minus ఎంలో విదేశీ పెట్టుబడులు మనకు లేవు కనుక పెట్టుబడి వ్యయం, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్మెంట్స్ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్, ఈ మూడు ఉంటాయి దేశీయ ఆదాయంలో. సో ఇతర దేశాల నుంచి వచ్చినవేవి కూడా, ఇతర దేశాల నుంచి వచ్చిన నికర విదేశీ కారక ఆదాయాలు కానీ లేదా రుణాలు కానీ ఇందులో ఉండవు. సో డైరెక్ట్గా ఈ బిట్ కూడా ఈజీగానే మీరు చేయగలరు. కాకపోతే ఎగ్జామినేషన్ హాల్లో ఆ ఒత్తిడి ఉంటుంది, దాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనండి. నెక్స్ట్ మరి అదేవిధంగా చూడండి, ప్రతి బిట్టు అలాగే ఉందండి. జాతీయ ఆదాయానికి సంబంధించి క్రింది వాక్యాలు ఏవి ఒప్పు అని అడిగాడండి. ఏ ఒప్పు అంటే సరి అయినవి ఏంటని. చాలా ఈజీ సార్. ఆధార సంవత్సరంతో అంచనా వేసిన జాతీయ ఆదాయము స్థిర ధరల్లో జాతీయ ఆదాయం, అంతే కదా. ఒక బేస్ ఇయర్ ఉంటే దాన్ని కాన్స్టెంట్ ప్రైజెస్ అంటారు. స్థిర ధరలో జాతీయ ఆదాయం, ఇది ఈజీ. ఓకే, నెక్స్ట్ ప్రస్తుత ధరలో అంచనా వేసిన జాతీయ ఆదాయము ధరల్లో వచ్చే మార్పులను పరిగణలోనికి తీసుకోదు, అంతే కదా. అది నిజంగా పరిగణలోనికి తీసుకుంటే మనం స్థిర ధరలు ఎందుకు లెక్కిస్తాం? ప్రస్తుత ధరలో వచ్చిన ఆదాయము ఆ యొక్క ఏదైతే ధరలో వచ్చిన మార్పులో ఉందో దాన్ని పరిగణలోకి తీసుకోదు. ఓకే, ఈ రెండు. నెక్స్ట్ అదేవిధంగా యుద్ధకాలంలో జాతీయ ఆదాయాన్ని భవిష్యత్ ధరల్లో కూడా అంచనా వేస్తాం, ఇటువంటిది మనకి ఎక్కడా లేదు కూడా. అలాగే జాతీయ ఆదాయాన్ని మొత్తం జనాభాతో భాగిస్తూ వచ్చేదాన్ని తలసరి ఆదాయం అంటాము. వీడు వ్యక్తిగత ఆదాయం అని ఇచ్చాడు, తప్పు. సో ఏ కామా బి అనేవి మనకి ఇక్కడ కింద దాంట్లో ఏవి వన్ మినిట్ ఏ ఒప్పని ఇచ్చాడు, ఏ కామా బి అనేది సరి అయినది. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి సార్, ఈ క్రింది వానిలో ఏది ప్రోత్సాహక స్థాయిలో నిర్ణయించిన భారత ప్రభుత్వ కనీస మద్దతు ధర విధానం యొక్క ప్రాథమిక లక్ష్యం కాదు? సార్ మినిమం సపోర్ట్ ప్రైజెస్ ఉన్నాయండి, వాటి లక్ష్యాలు ఏవి, లక్ష్యం కానిదేని అని అడిగాడు సార్. ఇది so minimum private support prices ఏవైతే ఉన్నాయో వాటి లక్ష్యం ప్రాథమిక లక్ష్యం కానిది. సో అతి తక్కువ ధరల వద్ద పేదల ఆహార ధాన్యాలు కొనుగోలు చేసుకున్న చూడడానికి కూడా ఎంఎస్పి ఉంటుంది. ఉత్పత్తిని పెంచడం తద్వారా కర్షకుల ఆదాయాన్ని పెంచడానికి ఉంటుంది. వ్యవసాయ రంగంలో కర్షకులు ఎక్కువ పెట్టుబడి పెట్టే విధంగా ప్రేరేపించడం ఇది కాదు. అలాగే మెరుగైన పంట ఉత్పత్తి సాంకేతికతల్ని ప్రేరేపించే విధంగా కూడా మినిమం సపోర్ట్ ప్రైజెస్. మరి పంతొమ్మిది యాభై తొమ్మిదిలో వచ్చిన ఫోర్డ్ ఫౌండేషన్ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల అరవై ఐదులో మనకి ఈ యొక్క కనీస మద్దతులు వచ్చాయి. అది రైతులు ఎక్కువగా పెట్టుబడులు పెట్టుకునే విధంగా చూడాల్సింది చెప్తుందా? కాదు కదా. రైతుల పెట్టుబడులు పెట్టే విధంగా ఇప్పుడు కూడా అది చూపించదు. ఓకేనండి. నెక్స్ట్ ఒక విషయం ఇలాగే సార్, టోటల్గా మరి పేపర్ మొత్తం చూస్తే కాన్సెప్ట్ ఓరియంటేషన్లో చదివితే వందకు వంద శాతం మీరు చేస్తారు. ఒక ఈ బిట్ కూడా ఒకసారి చూద్దాం. సో మార్కెట్ ధరల స్థూల జాతీయోత్పత్తి అన్నాడండి. అంటే G N P at market prices, market ధరలో నికర జాతీయోత్పత్తి అన్నాడండి. అంటే ఎన్జి నికర జాతీయ N N P at market prices. అలాగే మార్కెట్ ధరలో స్థూల దేశీయోత్పత్తి అన్నాడు అండి, స్థూల జి దేశీయోత్పత్తి domestic product at market prices, వీటికి సంబంధించి సార్ జతపరచమని చెప్పాడు. సో ఒకసారి చూద్దాం, మార్కెట్ ధరలో నికర దేశీయోత్పత్తికి తరుగుదల కలిపితే, తరుగుదల నికర కలిపితే చూడండి ఒకసారి, మార్కెట్ ధరలో నికరకి తరుగుదల కలిపితే స్థూల, అంటే మార్కెట్ ధరలో స్థూల దేశీయోత్పత్తి అవుతుంది. సో మార్కెట్ ధరలో స్థూల దేశీయోత్పత్తి ఏది ఉంది? సి ఆన్సర్ ఉంది. అలాగే మార్కెట్ ధరలో స్థూల దేశీయోత్పత్తి నుంచి తరుగుదల తీసివేస్తే ఏమొస్తుంది? నికర వస్తుంది. మార్కెట్ ధరలో నికర దేశీయోత్పత్తి ఉంది. ఎక్కడుంది చూడండి, మార్కెట్ ధరలో నికర దేశీయోత్పత్తి ఉందా? ఇగోండి ఇక్కడ మార్కెట్ ధరలో నికర జాతీయోత్పత్తి ఉంది, అంటే ఈ సెంటెన్స్ లేదు. అలాగే ఉత్పత్తి కారకాల దృష్ట్యా నికర జాతీయోత్పత్తికి పరోక్ష పన్నులు. సో పరోక్ష పన్నులు సబ్సిడీలు దేనికి సంబంధించినవి? ఉత్పత్తి కారకాలకు సంబంధించినవి. ఉత్పత్తి కారకాలకి పరోక్ష పన్నులు సబ్సిడీలు కలిపితే ఏమవుతాయి? మార్కెట్ ధరలు అవుతాయి. సో మార్కెట్ ధరలో నికర జాతీయోత్పత్తి దేనికి ఉంది? మార్కెట్ ధరలో నికర జాతీయోత్పత్తి బీకి ఉంది. సో ఇది దీనికి అవుతుంది. నెక్స్ట్ మార్కెట్ ధరలో నికర జాతీయోత్పత్తికి తరుగుదల కలిపితే ఏమవుతుంది? నికరకి తరుగుదల కలిపితే స్థూల అవుతుంది. మార్కెట్ ధరలో స్థూల జాతీయోత్పత్తి, మార్కెట్ ధరలో స్థూల స్థూల జాతీయోత్పత్తి ఏదంటే మార్కెట్ ధరలో స్థూల జాతీయోత్పత్తి ఏ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే మీ అందరికీ కూడా చెప్పేది అంటే మన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ వందకు వంద శాతం ఇలాంటి ఈక్వేషన్లు ఎన్ని ఇచ్చినా ఆన్లైన్లో లైవ్ క్లాసులోనే చేశారు. సో ఇటువంటి బిట్స్ ఏవైనా మీరు చేయగలరని నేను ఆశిస్తున్నాను. ఓకేనండి. నెక్స్ట్ భారత వ్యవసాయ రంగానికి సంబంధించి చూడండి సార్, ఒకటి మన బడ్జెట్ బుక్లో కూడా చూసుకోండి, క్లియర్గా మెన్షన్ చేశాను. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల వ్యవసాయ పరపతి లక్ష్యం అండి, చాలా ఇంపార్టెంట్. సో ఇటువంటి పాయింట్స్ని బేస్ చేసుకుని ఏమిచ్చాడు? ఏవి ఒప్పు అని ఇచ్చాడండి, ఏవి ఒప్పు. ఓకే, మరి అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అని ఇచ్చాడండి. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో. సో ఈ బడ్జెట్లోకి వెళ్ళేసరికి ఇంపార్టెంట్ బడ్జెట్లో ప్రతి ప్రోగ్రామ్ని మనం చూడాలి. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, గత ఐదారు బడ్జెట్లో ప్రతి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ను కూడా మీరు డేట్ వైజ్ అంటే ఇయర్ వైజ్ కూడా చూసుకోవాలి. సో బి సరికాదండి, ఇక్కడ బి సరికాదు, ఇందులో బి సరికాదు, ఇందులో బి సరికాదండి. ఓకే, సిడి అని ఇచ్చాడండి, ఇక్కడ సిడి అని ఇచ్చాడు చూసారా. సిడి అని ఇచ్చారంటే ఏ సరి అయిందండి, అలాంటప్పుడు సిడి కూడా సరికాదు, ఏ మాత్రమే మీరు ఈజీగా ఈ బిట్ని పెట్టొచ్చు. సో ఏ మాత్రమని ఈజీగా మీరు ఈ బిట్ని పెట్టొచ్చు. నెక్స్ట్ భారతదేశంలో వ్యవసాయ మార్కెటింగ్కి సంబంధించి క్రింది వాక్యాల్ని మనకి తెలియచేయండి. సో ఇది కూడా సేమ్ ఇటువంటి బిట్టే, ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా బడ్జెట్కి సంబంధించిన బిట్లే. చూడండి సార్, ఈ నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ అనేది రెండు వేల పదహారులో ప్రారంభమైంది, రైట్ ఆన్సర్. ఫార్మర్ ప్రమోషన్స్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఈ యొక్క ఎఫ్పిఓలని వచ్చాయి. అయితే పదివేల ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై మూడులో అని చెప్పారు, ఇది తప్పు ఆన్సర్ అవుతుంది. అలాగే కిసాన్ రథ్ అనే మొబైల్ యాప్ని ప్రారంభించారు, ఇది right answer. So A comma C మాత్రమే రైట్ ఆన్సర్స్ అవుతాయి. ఓకే సార్. సో పంట మార్పిడి తర్వాత అవసరమయ్యే మౌలిక వసతుల కొరకు కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ మౌలిక వసతుల నిధి అన్నాడు. వ్యవసాయ మౌలిక వసతుల నిధిని ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మనకి లక్ష కోట్ల రూపాయలతో ప్రారంభించారు, కానీ దీర్ఘకాలిక రుణాలు ఇవ్వడానికి కాదండి, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి మాత్రమే, ఇది కూడా కాదు. సో ఈ విధంగా మనం ఎలిమినేట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. సో ఈ విధంగా పేపర్ మొత్తం మీరు పరిశీలించండి, ప్రతిదీ కూడా ఇదే విధంగా మనకి పేపర్ డిజైన్ చేయడం జరిగింది. ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ పేపర్ అంతా కూడా సేమ్ ఇదే విధంగా. ఇంకా చూడండి, ఇండస్ట్రియల్ సెక్టార్కి సంబంధించి కొన్ని బిట్లు మనం చూద్దాం. భారతదేశంలో పారిశ్రామిక విధాన తీర్మానాలకు సంబంధించి క్రింది వాక్యాలు క్లియర్ కట్గా నేను ఆ యొక్క విధానాల్లో మెన్షన్ చేసి ఇచ్చానండి. భారతదేశంలో మొదటి పారిశ్రామిక తీర్మానం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తెలిసిందే. దీనిలోనే మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ప్రకటించారు. రాబోయే పది సంవత్సరాల్లో మన దేశంలో అన్ని పరిశ్రమల్ని జాతీయం చేస్తారని భయపడడం వల్ల ప్రైవేట్ వ్యక్తులు భయపడ్డారని చెప్పాం. ఓకే, సో ఇది రైట్ ఆన్సర్. అలాగే ఆయుధాలు మరియు ముందుగుండు మందుగుండు అణుశక్తి రైల్వే మరియు రవాణా కేంద్ర ప్రభుత్వం ఏకస్వామ్యంగా ఉంటాయని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పారిశ్రామిక విధాన తీర్మానంలో చెప్పడం జరిగిందని అన్నారు. సో చెప్పింది ఆయుధాలు, మందుగుండు, అణుశక్తి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏకస్వామ్యంగానే వాటిని చేస్తుంది. ఇంకో పారిశ్రామిక తీర్మానం పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రకటించారు, అది కూడా రైటే. రెండవ పారిశ్రామిక విధాన తీర్మానంలో పరిశ్రమల్ని మూడు తరగతులు అంటే ఇక్కడ ఐదు తరగతులు ఇచ్చారు కనుక ఇది తప్పు. సో ఏబీసీ మాత్రమే సరి అయినవి, ఏబీసీ మాత్రమే సరి అయినవి. సో ఇటువంటి బిట్స్ మనం చూసుకుంటూ క్లారిటీగా వెళ్ళాలి. నెక్స్ట్ ఒక విషయం, ఎకనామికల్ సర్వే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. సాధారణంగా ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే మనందరం కూడా భయపడతాం, కానీ ఒక విషయం మీరు గమనించుకోవాలి. ఇరవై ఒకటి ఇరవై రెండులో భారతదేశంలో సేవా రంగానికి సంబంధించిన వాక్యాల్లో ఏవి సరైనవి అన్నాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే ముందు కుచంలోకి వెళ్ళాక మనకి అయితే ఒకటి తెలంగాణ వారికి నెగిటివ్ లేదు కనుక పర్వాలేదు, ఆ ఏపీకి నెగిటివ్ ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అయితే ఇది చేయగలమా లేదా అని చూసేటప్పుడు భారతదేశంలో సేవా రంగం పైన నీకు ఐడియా ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇప్పటికీ ఏం మార్పులు జరగవు. సో డేటా తప్ప సబ్జెక్ట్ ఓరియంటేషన్లో మనం చేయొచ్చు. ఒకసారి చూద్దాం. రెండు వేల పది ఇరవైలో స్థూల దేశీయోత్పత్తిలో ఎక్కువ భాగం సేవారంగమే, ఎప్పటి నుంచో సేవారంగమే ముందుందండి, నియర్లీ ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్ అండి. సో అందువలన ఇది ఎలాగానో మనకు కరెక్ట్ అవుతుంది, రైట్. అయితే హోటల్స్ మరియు పర్యాటకం సేవారంగంలో ఒక భాగం అండి, అవునా కాదా? సేవారంగంలో భాగం అండి, ఇది కూడా రైట్. అయితే ఏమన్నా ఏవి సరైనవి అన్నామండి, ఓకేనా. సేవారంగంలో రక్షణ మరియు ప్రభు ప్రభుత్వ పాలన భాగం కావు అన్నాడండి. ఒక్కసారి చూద్దాం. సో రక్షణ మరియు ప్రభుత్వ పాలన భాగం కాదు అన్నాడండి. ఒక్కసారి మీరు చూడండి, ఒకసారి రక్షణ డిఫెన్స్ అది ఒక సర్వీసే, కానీ మనకి ప్రత్యేకించి సేవా రంగంలో ఎక్కడ కూడా రక్షణ లేదు. మరి అదేవిధంగా ప్రభుత్వ పాలన అనేది మనకు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు భాగం కావు అన్నాడండి, భాగం కావు. ఒకసారి జాగ్రత్త చూసుకోండి. సో ఇక్కడ మనకి ఏవి ఒప్పు వచ్చేసరికి మరి రక్షణ మరి ప్రభుత్వం కావు కనుక ఈ మూడు కూడా రైట్ ఆన్సర్స్గా మనం చెప్పుకోవచ్చు. ఓకే సార్, సరే నెక్స్ట్ ఒకసారి చూద్దాం, ఒకసారి చూడండి. నెక్స్ట్ పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి ఒక జత మనకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దీనిలో పదకొండవ పంచవర్ష ప్రణాళిక, ఐదవ పంచవర్ష ప్రణాళిక పేదరిక నిర్మూలన తెలుసు, రెండవ పంచవర్ష ప్రణాళిక త్వరితగతిన పారిశ్రామికరణ మనకు తెలుసు, మరి అదేవిధంగా తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక సామాజిక న్యాయంతో కూడిన సమానత్వంతో కూడిన వృద్ధి మనకు బాగా తెలుసు, పదకొండవ ప్రణాళిక త్వరితగతిన అధిక సమ్మిళిత వృద్ధి, ఇది కూడా మనకు బాగా తెలిసిందే. సో ఈ విధంగా మొత్తం సార్ ఏ పేపర్ అయినా సరే ఒకటి, నేను ఎక్కువగా దీనిపై ఫోకస్ చేయలేదు అసలు, జనరల్గా మీకు చెప్తున్నాను. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఈ పేపర్ని చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టుకొని చేస్తే అవుట్ ఆఫ్ బిట్స్ మీరు చేయొచ్చు ఒకసారి. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సరళీకరణ మార్కెట్ దారి తీస్తుంది. భారత ఆర్థిక వ్యవస్థలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సరళీకరణ పోటీ మార్కెట్లకు దారితీసింది. మరి అంతే కదా, ఎంఆర్టీపీ రద్దు చేసి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వచ్చింది. ఎంఆర్టీపీని రెండు వేల సంవత్సరంలో రాఘవన్ కమిటీ వేసి రెండు వేల రెండులో రద్దు చేసి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా రావడానికి కారణం ఈ సరళీకరణలే. ఒక రైట్. అయితే భద్రత మరియు వ్యూహాత్మక సంబంధిత వస్తువుల ఉత్పత్తికి తప్పనిసరిగా లైసెన్స్ తీసుకోవాలనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటి పారిశ్రామిక విధాన తీరంలో ఒక ప్రధాన అంశం. అయితే ఒకటి, కొన్ని వ్యూహాత్మకమైనవి భద్రత అటువంటి వాటికి మాత్రం లైసెన్సులు తీసుకోవాలి. ఓకే, ఒక ఆరు వస్తువులకు ఉంచారు, పద్దెనిమిది పాక్షిక వస్తువులకు లైసెన్స్ తీసుకోవాలి, మిగతా వీటికి అవసరం లేదు. సో ఈ రెండు కూడా సరైనవి. ఏ మరి ఆ రెండు ఒప్పు. ఓకే, అయితే ఒకటి, ఈ ఏ యొక్క పోటీ మార్కెట్కి దీనికి సంబంధం లేదు కనుక ఏకి ఆర్ సరైన వివరణ కాదు అనే దాంతో మనం చేసుకోవచ్చు. ఓకే సార్, నెక్స్ట్ చూడండి. సో ఈ విధంగా మనకి ప్రతి బిట్టు కూడా ఇటువంటివే ఇవ్వడం జరిగింది. ఒకసారి దీంతో నెక్స్ట్ మరో వీడియోలో చూద్దాం. ఒకసారి చూడండి సార్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్ర బడ్జెట్ ప్రాధాన్యత అంశం కాదు. మరి సమ్మిళిత హరిత ఇది మనకి మేడం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మనకి ఏడు ప్రాధాన్యతల్ని మనకి బడ్జెట్లో మనకి నిర్మలా సీతారామన్ గారు మనకి చెప్పడం జరిగింది. ఏడు ప్రాధాన్యతలని మనకి క్లియర్ కట్గా సప్తర్షి అనే కార్యక్రమంలో భాగంగా చెప్పడం జరిగింది. అందులో ప్రాధాన్యత కానిది ఏది అన్నాడండి. చూడండి ఒకసారి, హరిత వృద్ధి ఉంది, సమ్మిళిత వృద్ధి ఉంది, మరి అదేవిధంగా మౌలిక వసతులు మరి పెట్టుబడి ఉంది, ఏది ఎగుమతుల ప్రోత్సాహము అనేది అక్కడ ప్రధాన అంశంగా లేదు. సో ఒక్కసారి మీరు ప్రతీదీ కూడా తెలంగాణ కాకుండా మీరు సాధారణంగా ఈ యొక్క పేపర్ ఏది చూసుకున్నా మొత్తం ప్రతి బిట్టు కూడా చూసుకోండి. సో ఏ బిట్టు తీసుకున్నా సరే మీరు ఈజీగానే చేయగలరు. ఇక్కడ కూడా చూడండి, జాతీయ అకౌంటింగ్ భవన్లో ప్రభుత్వం ఏంటంటే అధికంగా పన్ను రాబడి ఉంటే దాన్నే ప్రభుత్వ పొదుపు అంటాము. సో ఇటువంటి అన్ని బిట్లు కూడా మీరు ఈజీగా చేయొచ్చు. సో అందువల్ల భయపడకండి, పేపర్స్ ఇదే విధంగా ఉంటాయి. వాస్తవంగా ఈ పేపరే కఠినంగా ఫీల్ అవుతున్నారు కనుక మరి ఎక్కడి నుంచి కూడా మనం కొత్త విద్యార్థులకు నేను ఒక సలహా ఇస్తాను, మీరు టెన్షన్ పడకండి, చదివింది క్షుణ్ణంగా చదవండి. అలాగే ఎస్ఎన్టీ కూడా ఈ విధంగా ఉంటుంది. సో మనము ఎక్కువగా చదవాలనే ఆలోచన పక్కన పెట్టి క్షుణ్ణంగా చదువుదాం, అర్థవంతంగా చదువుదాం, ఎగ్జామినేషన్లో తప్పు చేయకుండా చూద్దాం. ఎందుకంటే ఏపీలోకి వచ్చేసరికి నెగిటివ్ సెన్స్ ఉంది కనుక సో ఎగ్జామ్లో ఎటువంటి తప్పులు చేయకుండా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో వెళ్ళాలి కనుక పెర్ఫెక్ట్గా చదవండి. సో ఆల్ the best. మరొక వీడియోలో మరలా చేద్దాం కొన్ని బిట్లని, ఎందుకంటే యూట్యూబ్లో గంటలు గంటలు చేస్తే ఐదు నిమిషాలే చూస్తారు. ఆ స్ట్రాటజీ నాకు తెలుసు, ఎందుకంటే నా యాప్లో వస్తుంది కనుక. సో అందువలన మరి నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోలో మరికొన్ని బిట్లు డిస్కస్ చేస్తూ మరికొన్ని సూచనలు చేస్తాను. ఆ విధంగా ఫాలో అవుతూ మీ యొక్క ప్రిపరేషన్ పెంపొందించుకోండి. Thank you.